హాయ్, హలో, నమస్తే. Welcome to Srivari serving purity presents Ruchi Chudu. ఇవాటి మన శ్రీవారి సర్వింగ్ ప్యూరిటీ సమర్పించే రుచిచూడు కార్యక్రమం వచ్చేసింది డీడీ కాలనీలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్కు. మరి నాతో పాటు స్వామినాథ్ గారు కూడా రెడీగా ఉన్నారండి మన కోసం ఓ వెరైటీ రెసిపీ పరిచయం చేసేందుకు. ఇంకా ఆలస్యం చేయకుండా పలకరించేద్దామా? నమస్తే స్వామినాథ్ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను మేడం.
మరి ఈరోజు మన వ్యూవర్స్ కోసం ఏ రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నారు సార్?
ఈరోజు మనం పిల్లలు చాలా ఇష్టపడే Paneer kathi roll.
Paneer kathi roll. Wow,
అవునండి.
కావాల్సిన పదార్థాలన్నీ చూసేసాం కాబట్టి లెందీగా ఉంది మనకి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ కూడా.
అవునండి.
సో క్యాప్సికంలోనే 4 కలర్స్ కంపల్సరీ కావాలా సార్?
అంటే చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుందని.
ఆహా, ఓకే.
అవునండి.
గ్రీన్, ఎల్లో, రెడ్, ఇక్కడ పన్నీర్ వైట్.
అవునండి. అవునండి.
ఓకే, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా సార్?
అవునండి. పన్నీర్ అయితే మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. పన్నీర్ కానీ ఆనియన్ కూడా ఇలా కట్ చేసాము.
ఆనియన్స్. ఓకే, ఇది ఈ కటింగ్ మాత్రం చాలా
క్యారెట్, 3 రకాల క్యాప్సికమ్. మామూలుగా మార్కెట్లో గ్రీన్ దొరుకుతుంది, ఇవాళ రేపు కొన్ని సూపర్ మార్కెట్లో రెడ్, ఎల్లో కూడా దొరుకుతుంది.
ఎల్లో కూడా ఉంటుంది. దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవాలా సార్?
అంటే
ఇంత సన్నంగా, ఇంత చిన్నగా కూడా?
సన్నగా ఉంటే ఈజీగా, అంటే దీన్ని ఎక్కువ ఉడికించమన్నమాట.
ఓహో, సాలెడ్ లాగా.
జస్ట్ సాతే లాగా కొంచెం లైట్ నూనె వేసి చేస్తాము. అందుకోసమే సన్నగా ఉంటే ఈజీగా అవుతుంది అనమాట.
సార్ ఇది కటింగ్లో వచ్చిందా లేకుంటే మీరు కటింగేనా అది?
కటింగ్ అండి. కటింగ్.
అమ్మో.
సో ఇలా కట్ చేసి పెట్టుకుంటే అన్నీ. ఇంకోటేమో పిండి మనం ఆల్రెడీ ఇలా కలిపేసి పెట్టుకున్నాము.
ఓకే, మైదా గోధుమ పిండి,
ఇది మామూలుగా మైదా పిండితో చేస్తారు ఎక్కువ బయట. మేమేం చేసామంటే దీంట్లో సగం మైదా సగం, అంటే సగం సగం వేసి చేసాము.
గోధుమ పిండి. ఓకే,
అంటే ఎవరికైనా ఓన్లీ గోధుమ పిండి చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పి రెండు కలిపేసాము అన్నమాట. దీంట్లో మామూలుగా ఇంకా కొంచెం ఆయిల్,
కొంచెం యాడ్ చేసి.
కొంచెం సాల్ట్ వేసి చేసాము.
ఓకే, అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మనం స్టవ్ ఆన్ చేసే పని ఉందా సార్ లేకుంటే?
అవునండి. అవునండి. ఇప్పుడు మనం ఎందుకంటే వాటిని లైట్గా సాదే చేసుకోవాలి.
ఓకే.
వెజిటేబుల్స్ ఏదైతే వాడుతున్నామో పన్నీర్ని కూడా కొంచెం మనం మసాలా వేసుకొని సాదే చేసుకోవాలన్నమాట.
ఓకే, సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేద్దామా?
ఫస్ట్ మనము పన్నీర్లో కొంచెం మసాలా వేసి కలుపుకొని పెట్టుకుందామండి.
ఓకే.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, కొంచెం కారపొడి, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్.
ఓకే,
సో ఇవి వేసేసుకొని ఇవి కొంచెం కలిపేసి మనం దీంట్లో పన్నీర్ వేసి పెట్టేద్దామండి. సో
ఓకే.
కొంచెం పన్నీర్కి మసాలా పడుతుందని చెప్పి. సో ఇప్పుడు మనం దీంట్లో ఈ పన్నీర్ కట్ చేసి ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాము, దీన్ని వేసేసుకుందాం.
ఓకే.
వేసేసి దీన్ని ఎక్కువ కలపకుండా నెక్స్ట్ ఇలా ఇలా టాస్ చేసి, ఎందుకంటే విరిగిపోతాయి కదా, అందుకని మరీ ఎక్కువ కలపకుండా లైట్గా
అచ్చా అచ్చా. అవును అవును. ఓ.
ఇలా కలిపేసుకుందామండి.
సరిపోతుంది అది.
ఇది పక్కకు పెట్టేసుకుందాం.
ఓకే.
సో ఫస్ట్ మనం ఒక దాంట్లో వెజిటేబుల్స్ అనేవి లైట్గా సాతే చేసేసుకుందాం మేడం.
ఓకే.
స్టవ్ ఆన్ చేసేసి దీంట్లో కొంచెం నూనె వేసేసుకొని వెజిటేబుల్స్ కూడా మనము కుక్ చేసేటప్పుడు మరీ ఎక్కువ కుక్ చేయొద్దండి దీంట్లో. దీనికి కొంచెం క్రంచీగా ఉంచాలి వెజిటేబుల్, మరీ సాఫ్ట్గా అంటే ఎక్కువ కుక్ చేయకుండా లైట్గా ఈ చైనీస్ స్టైల్లో ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకుంటాము.
ఓ ఓ. ఓకే.
సో కొంచెం ఆయిల్ వేసుకుందాము. దీనికి ఎక్కువ అవసరం లేదండి ఆయిల్.
ఇంత లైట్గానే ఆయిల్ పడుతుంది.
అవునండి, లైట్గా ఆయిల్ పడుతుంది. పన్నీర్ని మనం సపరేట్గా చేసుకుందాం, వెజిటేబుల్స్ని మనం సపరేట్ చేసుకుందాం. ఎందుకంటే పన్నీర్ విరిగిపోతుంది కాబట్టి దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. సో ఇలా ఆయిల్ కొంచెం, చాలా కొంచెం వేసాము.
అవును.
ఫస్ట్ ఉల్లిపాయలు వేసామండి, ఆనియన్ వేసాము.
ఇది స్నాక్ లాగా బాగుంటుందా సార్?
స్నాక్ లాగా బాగుంటుంది. అంటే ఒక ఫుల్ తిన్నారంటే అది ఇంకా ఒక ఫుల్ మీలే అయిపోతుందండి. అది హెవీగా ఉంటుంది, ఎందుకంటే ఒక రోటీ హెల్తీ అంటే హెల్తీగా కూడా చేసుకోవచ్చు.
హెల్దీ కూడా. ఇంకెలాగో అన్నీ.
అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, పన్నీర్ ఉన్నాయి.
అవును.
దీంట్లో ఒక్కటే కొంచెం ఏంటంటే మైనీస్ ఒక్కటి మనం వేస్తున్నాము. మైనీస్ వద్దనుకుంటే కనుక ఆ ప్లేస్లో కొంచెం బటర్ పూసుకోవడం కానీ అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా ఇంకా కావాలంటే ఎగ్ ఒక లేయర్ కూడా ఆ రోటీ పైన వేసుకోవచ్చు. కావాలంటే ఆమ్లెట్ లాగా వేసేసుకొని ప్యాన్ పైన ఈ రోటీ దానిపైన పెడితే ఆ ఎగ్ అనేది దానికి అంటుకుంటుంది, అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే. సరిపోతుంది. అవును అవును.
మైనీస్ ఒక్కటి తప్ప మనది అన్నీ హెల్తీ అండి దీంట్లో.
హెల్దీలోనే వెయిట్ చేస్తున్నాం.
అవునండి. సో ఎక్కువ కుక్ అవ్వడం అవసరం లేదండి, కొంచెం అయితే సరిపోతుంది.
అవునవును.
ఇప్పుడు మనం క్యారెట్ వేసుకుందామండి. క్యారెట్ కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి
అన్నీ వేసాను సరిపోతుంది.
వేసేసాను.
ఈ కటింగ్ మాత్రం చాలా బాగుంది సార్ అసలు.
అవునండి, ఎందుకంటే మనం రోల్ చేసేటప్పుడు ఏమవుతుందంటే చిన్నగా కట్ చేస్తే మనం తినేటప్పుడు పడిపోతాయి అన్నమాట.
అవును.
సో పొడుగుంటే తిన్నా కానీ అవి పడకుండా అలానే ఉండడం కోసం ఇలా కట్ చేసాము.
కటింగ్ ఓకే. నూడిల్స్ లానే వచ్చింది.
అవునండి, కొంచెం ఇది పెద్ద మంట పైన ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చిన్న మంట పైన ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదండి.
లేదు.
ఇంకా మిగతావి కూడా వేసేసాయండి, సరిపోతుంది.
కలర్‌ఫుల్‌గా ఒక్కొక్కటి ఫ్లాగ్ లాగా ఉంది ఇప్పుడు. వైట్, ఆరెంజ్, రెడ్
అవునండి,
అన్నీ వేసేసి.
అంటే పిల్లలకి ఏంటంటే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
అవును. మగ్గిన తర్వాత కొంచెం తగ్గుతుందేమో క్వాంటిటీ.
కొంచెం అండి లైట్గా చిల్లీ పౌడర్ వేసుకుందామండి దీంట్లో, కొంచెం సాల్ట్, కొంచెం పచ్చిమిర్చి లైట్గా వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కువ కూడా ఉడికితే ఏమవుతుందంటే కలర్ అనేది అంత బ్రైట్గా కనిపించదు.
హ్మ్. అవును.
సో తినేటప్పుడు కూడా క్రంచీనెస్ అనేది ఉండదు. సో ఇది సరిపోతుందండి మనకి.
ఓహ్! అంటే ఇది మనకి చల్లగా అయిన తర్వాత కూడాను ఈ క్రిస్పీనెస్ ఉంటుందా సార్? లేకపోతే మెత్తగా అయిపోతుందా?
ఉంటుంది. మరీ ఎక్కువసేపు అవుతే మెత్త అవుతుంది.
హుహు.
ఇప్పుడు మనం ఎక్కువసేపు ఉంచాం కాబట్టి క్రిస్పీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
మనం ఇది పక్కకు పెట్టేసుకుందామండి.
హ్మ్.
కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం మన వెజిటేబుల్స్ రెడీ అయిపోయాయి. మనం ఇంకో ప్యాన్లో పన్నీర్ వేసేసుకుందాం.
పన్నీర్ కోసం. హ్మ్.
ఇంకా పన్నీర్కి కూడా కొంచెమే ఆయిల్ వేసుకుందామండి, ఎందుకంటే దాంట్లో ముందే మనం కొంచెం నూనె కలిపేసాం ఆల్రెడీ.
హ్మ్. అవును.
సో కొంచెం వేసుకొని అంటుకోకుండా ఉండడం కోసం ఇది.
హ్మ్.
పన్నీర్ కూడా మనకు తెలుసు, మామూలుగా పచ్చిది కూడా తినొచ్చు. సో ఇది కూడా కొంచెం లైట్గా ఒక నిమిషం 2 నిమిషాలు చేసుకుంటే సరిపోతుంది అంతే.
హ్మ్. సరిపోతుంది.
పన్నీర్ ఒక్కటి ఒకవేళ ఎవరికైనా ఇంట్లో అవెన్ ఉంటే అవెన్లో కూడా వేసి పెట్టుకోవచ్చు.
హ్మ్. ఆహా!
ఇలా చేశాక దీన్ని అవెన్లో ఒక 5 నిమిషాలు అలా పెట్టేస్తే కూడా సరిపోతుంది.
ఓకే. హ్మ్. ఓహ్!
అప్పుడైతే ఇంకా విరుగుతుంది అనే బాధ కూడా ఉండదు.
భయం ఉండదు. అవును.
ఇది ఎక్కువ కలపొద్దండి, ఇది కొంచెం ప్యాన్తో పాటు ఇలా ఇలా అనేసి ఒక 2 నిమిషాలు, 1-2 నిమిషాలు సరిపోతుంది.
హ్మ్. ఓహ్! అంతే. హ్మ్.
ఎక్కువ కలిపితే విరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
చూడొచ్చు మంచిగా పొడుగ్గా అలానే ఉన్నాయి.
అవును. కలిపామంటే మొత్తం విరిగిపోతాయి.
అవునండి, ఒకవేళ చికెన్ చేసుకున్నా ఇలానే చేసుకోవచ్చు అండి. సేమ్ ఇలానే పొడుగు పొడుగ్గా కట్ చేసేసుకొని
హుహు. లైట్‌గా ఫ్రై చేసుకొని.
చికెన్ని కూడా ఇలానే మసాలా ఇట్లా అన్నీ కలిపేసుకొని చికెన్ అయితే ఉడికేదాకా పెట్టేసి వెజిటేబుల్స్ సేమ్ ఇంకా పన్నీర్ ఒక్కటి తీసేసి చికెన్ వేసేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఆ! రోల్. ఓకే. బావుంది. ఓకే.
ఇది కూడా అయిపోయిందండి. ఇంకా మనది తీసి పక్కకు పెట్టేసుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే. మనం పన్నీర్ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసాము.
అవునండి,
ఇప్పుడు రోటీ చేసేసుకుంటే రోల్ చేసుకోవచ్చు.
అవును, వెజిటేబుల్ కూడా రెడీ ఉంది, మన పన్నీర్ కూడా రెడీ ఉంది.
హ్మ్.
ముందే కలిపి పెట్టుకున్నాము.
హ్మ్.
ముందైతే చెప్పాను సగం సగం గోధుమ పిండి ఉన్న మైదా.
హ్మ్. మైదా పిండి.
సో దీంతో మనము కొంచెం సన్నగా చేసుకుందాం, చపాతీలానే కొంచెం సన్నగా చేసేసుకొని
హ్మ్.
ప్యాన్ కూడా పెట్టేసుకుంటే వేడవుతుందేమో కదా!
పెట్టేసుకుందామండి. ప్యాన్ కూడా ఆన్ చేసి చిన్న మంట మీద పెట్టుకుందామండి, అంతలో వేడవుతుంది.
ఓకే.
అంటే బయటితోటి మామూలుగా పోలిస్తే బయట దొరికే దానికంటే మనం కొంచెం ఎక్కువ ఫిల్లింగ్ చేసుకుంటాం దీంట్లో.
అవును. అవును.
సో ఒకటి తిన్నా కానీ చాలా హెవీగా అయిపోతుంది అనమాట.
ఫుల్ హెవీ అయిపోతుంది. అవును. ఇది స్నాక్ లాగే కాకుండా మనం డిన్నర్‌కైనా, లంచ్‌లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అవునండి, లంచ్లో కూడా తినొచ్చు. ఎవరైతే కొంచెం బిజీగా ఉంటారో, ఫాస్ట్గా తినాలనుకుంటారో జస్ట్ 5 నిమిషాల లోపు తినేయచ్చు, ఈజీగా ఎక్కడైనా తినేయచ్చు.
హ్మ్. అవును.
అంటే కొంతమంది వర్క్ పైన బయట ఉండడం అలా, సో తినడానికి కూడా అవును ఒక బాక్స్లో పెట్టుకొని ఈజీగా తినేసేయచ్చు.
హ్మ్. అవును. ట్రావెల్ చేసేటప్పుడు కూడాను కంఫర్ట్ ఉంటుంది. అసలు టర్న్ చేయకుండా రౌండ్ తిరుగుతుంది <chuckles> మీరు.
అవునండి, ఒక సైడ్ కొంచెం ప్రెషర్ పెట్టాలి.
ఆహా!
కొంచెం ప్రెషర్ పెడితే అలా తిరిగిపోతుంది. ప్లస్ ఏంటంటే దీనివల్ల సమానంగా వస్తుంది అన్నమాట, థిక్నెస్ అనేది ఈవెన్గా ఉంటుంది.
హ్మ్.
మనకి మరీ లావుగా ఉండొద్దు, ఇది
హ్మ్.
కొంచెం సన్నగా ఉంటే ఏంటంటే బాగుంటుంది. ఇది కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ర్యాప్ మనం ఫిల్లింగ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్దగా సన్నగా ఉంటే కూడా ఏంటంటే మరీ తినేదానికి బాగుంటుంది.
అవును. తినేందుకు బావుంటుంది. హ్మ్. చాలా రౌండ్‌గా చేస్తున్నారు. <chuckles> మేం చేస్తే ఇంత చక్కనైన షేపు కష్టం.
ప్యాన్ కూడా వేడైపోయినట్టుందండి.
హ్మ్. హ్మ్.
లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి, దీనికి మరీ ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు.
హ్మ్.
లైట్గా వేసుకుందాం ఆయిల్.
ఓకే.
కాకపోతే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎడ్జెస్ కూడా అంటే కొంచెం కాలేలా చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. కాలాలి. హ్మ్.
సో ఒకసారి మనది ఇంకా ఇది కాల్చడం అయిపోయిందంటే మనం జస్ట్ ఇంకా అన్నీ రోల్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా మనది రెడీ డిష్.
హ్మ్. రోల్ చేసుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే కట్టింగ్ అనేది కొంచెం ఎక్కువ టైం పట్టేది,
టైం పడుతుంది. మళ్ళీ అంతే చక్కగా చేశారు కాబట్టి అది అందరికీ సాధ్యం కాదు. ఇంట్లో చేయాలి అంటే. ఆ వేలో.
కొంచెం ప్రాక్టీస్తో వచ్చేస్తుందండి.
ప్రాక్టీస్ ఉండాలండి. హ్మ్.
లేదంటే కొంచెం చిన్న చిన్న ఎక్విప్మెంట్ కూడా దొరుకుతున్నాయి కట్ చేసుకోవడానికి, చిన్న మిషనరీ ఇంటి కోసం డొమెస్టిక్ లాగా, కమర్షియల్ కాకుండా.
హుహు. కటింగ్. ఓకే. హుహు. అదే. ఇది రౌండ్‌గా అన్ని వైపులా కాలినట్టుంది. ఒకసారి చూడండి. ఇట్లా అయితే సరిపోతుందా?
అవునండి సరిపోతుంది.
హ్మ్.
దీన్ని ఇక్కడ వేసేయండి ఇంకా, ఎందుకంటే మనం ఫిల్లింగ్ వేసుకుంటాం కదా.
రోల్ చేయాలా?
సో ఇక్కడ వేసేయండి కొంచెం పొడుగ్గా.
మైదా వేయకపోతే ఇంత పలచగా రాదేమో అనుకుంటున్నాను కదా! మైదా వేస్తేనే వస్తుందా? ఇదే హ్మ్.
మైదా వేస్తేనే వస్తుంది, లేకపోయినా వస్తుంది, కానీ ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటుంది. మనం రోల్ చేయాలి కదా, విరిగిపోయడానికి ఉంటుంది అవకాశం ఉందని, అందుకోసమే మైదా వేసాము.
ఆహా! ఓకే.
మొత్తం ఆటాతోటి కూడా గోధుమ పిండితోటి కూడా చేయొచ్చు.
హుహు.
అయిపోయిందండి, ఇంకా దాదాపు మనది అయిపోయింది.
హ్మ్.
స్టవ్ కూడా ఆపేస్తాం. ఇంకా
ఓకే.
మనం ముందు చేసి పెట్టుకున్న ఫిల్లింగ్ తీసి పెట్టుకుందాం ఇంకా.
ఓకే. హ్మ్.
సో వెజిటేబుల్స్ చూడవచ్చు, ఇంకా కలర్ అనేది అలానే ఉంది, ఫ్రెష్గా ఉంది.
హ్మ్. అవును. ఫ్రెష్‌గా.
సో పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి.
హ్మ్.
మన పన్నీర్ కూడా లైట్గా వాటిని సాతే చేసుకున్నాము.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఈ ర్యాప్ని తీసుకొని ఇప్పుడైతే మనం మైనీస్ వేసుకుంటున్నాము. So కొంచెం క్రీమీగా ఎమ్మీగా ఉంటుందని, ఒకవేళ వద్దనుకుంటే కొంచెం బటరు, లేకపోతే కొంచెం ఇండియన్ టచ్ ఇవ్వాలంటే కొంచెం మింట్ చట్నీ ఎట్లయితే శాండ్విచ్కి చేసుకుంటామో అట్లా అది కూడా, లేకపోతే ఇంట్లో ఏమైనా ఇప్పుడు తెలుగు వాళ్ళకి గోంగూర చట్నీ ఇష్టం అంటే గోంగూర కూడా కొంచెం డిప్ లాగా చేసుకొని అట్లా కూడా వేసుకోవచ్చు.
okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. పికిల్ ఒకవేళ పికిల్ ఏదైనా పికిల్ లేయర్ లాగా వేసుకోవచ్చు.
అంటే నచ్చుతుంది అంటే అలా కూడా వేసుకోవచ్చు.
అవును. హ్మ్.
సో మనమైతే ఇప్పుడు మైనీస్ వేసుకుంటున్నామండి.
కానీ దీని టేస్ట్ వేరు. <chuckles>
దీన్ని లేదంటే పిల్లలకి మరీ ఎక్కువ అలవాటు అవుతుంది అంటే అలా కొంచెం వాళ్ళకి నచ్చింది ఏదైనా మన స్టైల్లో కూడా కొంచెం ఎమ్మీగా ఉండేలాగా, కొంచెం ఎక్కువ స్పైసీ లాగా కాకుండా అలా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
సో కొంచెం ఇట్లా అన్నీ వచ్చేలాగా చేసేసుకొని
హ్మ్.
మనమైతే కొంచెం వెజిటేబుల్ ఎక్కువనే వేసుకుందామండి,
హ్మ్.
ఎందుకంటే ఫిల్లింగ్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. సో పన్నీర్ వేసేసుకుందాం.
హ్మ్.
ఇలా పన్నీర్ ముక్కలు కూడా మంచిగా పొడుగు పొడుగా ఇలానే వచ్చాయి.
హ్మ్.
సో ఇలా వేసేసుకొని ఇంకా మనం రోల్ చేసేసుకుంటే మన రోల్ రెడీ అండి.
ఓకే.
సో మనం ఫిల్లింగ్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం లావుగా వచ్చింది.
కొంచెం లావుగా వచ్చింది.
ఇంకోటి కూడా
మనకి బయట ఇంత లావుగా దొరకదు.
ఎందుకంటే మామూలుగా వెజిటేబుల్స్ అనేవి కొంచెం కాస్ట్లీ, పన్నీర్ కూడా కాస్ట్లీ కాబట్టి కొంచెం తక్కువ.
అవును.
మనం మామూలుగా ఇంట్లో అయితే ఇలా కొంచెం ఎక్కువ వేసి చేసుకుంటే, అంటే ఏవి స్పైసీ వెజిటేబుల్ అయితే ఏం లేదు, అన్ని టేస్టీ వెజిటేబులే.
అవును.
పిల్లలకి క్యారెట్ కూడా ఇష్టము, క్యాప్సికమ్ కూడా ఏం కారం ఉండదు పిల్లలకి, అది మిర్చిలాగా అనిపిస్తుంది.
అవును.
మనం కూడా ఇంట్లో షిమ్లా మిర్చి అలా అని పిలుస్తాము కాబట్టి కారం అని అనుకుంటారు, కానీ అది కారం ఉండదు.
అవును. ఉండదు.
సో ఇట్లా వేసుకుంటే పిల్లలు వెజిటేబుల్స్ కూడా తిన్నట్టు ఉంటుంది. ఇంకోటి కూడా మనం చేసేసుకున్నామండి. సో పన్నీర్ కూడా ఏంటంటే మనం ప్రతి బైట్లో వచ్చేలాగా పెట్టుకుంటున్నాము.
రావాలి. అవును.
సో ఇలా రోల్ చేసుకున్నాక జస్ట్ మనం కట్ చేసుకొని తినడానికి కొంచెం ఈజీగా ఉండడం కోసం
అవును.
పన్నీర్తో చేసుకున్న కొంచెం ఇండియన్ టచ్ ఉండి కాటీ రోల్
రెడీ అయిపోయింది.
పిల్లల కోసం చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా టేస్ట్ చూసి చెప్తే ప్రేక్షకులకి చాలా బాగుంటుంది.
తప్పకుండా అండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా పన్నీర్ కాటీ రోల్ టేస్ట్ చేసేద్దామా ఎలా ఉందో. సో అన్నీ కూడా మనం వేసుకున్న క్యాప్సికమ్, కలర్ క్యాప్సికమ్, అలానే క్యారెట్, పన్నీర్ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. తింటున్నప్పుడు మీకు తెలుస్తుంది కదా క్రంచీగా. సార్ చెప్పినట్టు మరీ ఎక్కువ ఫ్రై చేసేస్తే సాఫ్ట్ అయిపోతాయి. లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయి. పన్నీర్కి యాడ్ చేసుకున్న లైట్గా మసాలా ఫ్లేవర్ కూడా సింపుల్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే అదిరిపోయిందండి. పిల్లలు పెద్దలు ఏ టైంలోనైనా చక్కగా ఆస్వాదించే మంచి స్నాక్ అనుకోవచ్చు, లంచ్ అనుకోవచ్చు, డిన్నర్ అనుకోవచ్చు, ఏదైనా చాలా బాగా సెట్ అయిపోతుంది. ఇంట్లో మీకు కూడా ఒకసారి ఖాళీ ఉంటే ఇదే వేలో, ఇదే ప్రాసెస్లో, ఇదే కటింగ్ ప్రాసెస్లో ఇంట్లో ట్రై చేస్తే కనుక అద్భుతంగా ఉంటుంది.
అదిరిపోయింది సార్. మీరు ఏం చేసినా చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. మెయిన్గాను అందరూ ఇంటిల్లిపాది నచ్చేటట్టుగా చేస్తున్నారు. మెయిన్గాను అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా ఎంత క్వాంటిటీ వేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇవి కూడా నేర్పిస్తున్నారు మాకు.
అవునండి,
చాలా ఈజీ వేలో మంచి హెల్దీ ఫుడ్ ఈరోజు మా కోసం నేర్పించేశారు. ఇంత మంచి రెసిపీ నేర్పించినందుకు thank you so much sir.
ధన్యవాదాలు. Thank you అండి.